హిమవంతునింట్లో పుట్టి హిమవంతునింట్లో పెరిగి విధియాట్ల తదియా నాడు గన్నేరు గొమ్మను తెచ్చి గౌరమ్మకు పూజలు చేసి వత్తి వత్తులే చేసి ఓడి బియ్యము పోసి వరుసతో సద్దులు కలిపి ఆ శంభుని కప్పగించి మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. అత్త మామల పట్ల చాలా భక్తినే కలిగి ఉంటే బుద్ధిమంతురాలవైతే రేపే నిన్ను తోలుకు వస్తా, మాపే నిన్ను తోలుకు వస్తా, నీ ఇరుగు పొరుగుతోని నీ తోటి చెలికత్తెలకు పట్టు చీరేలే ఇస్తా, చీరే సారేలే ఇస్తా, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. పాటించిన దీపావళి పండుగ పదినాళ్ళుంది, నేటికే తోలుకు వస్తా, నాటికే తోలుకు వస్తా, కాటిక కాయలు ఇస్తా, కనకంచు చీరలు ఇస్తా, ఏలేటి రాజ్యాలిస్తా, చిన్ని చిన్ని అంబరాలిస్తా, చిన్న తల్లికి గాజులు ఇస్తా, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. పోయిరా గౌరమ్మ పోయి రావమ్మ, పోయి నీ అత్తింట బుద్ధి కలిగుండు, ఎవ్వరే మన్నను ఎదురాడకమ్మ, మరదళ్ళు ఏమన్న మారాడకమ్మ, ఇద్దరున్న చోట మాటాడబోకు, ముగ్గురున్న చోట నడవబోకమ్మ, కంకణాల చేయి విదిలించబోకు, బయట జారంగ నువ్వు నడవబోకమ్మా. పుట్టినింటికి నీవు పేరు తేవాలి తల్లి, మెట్టినింటికి నీవు కీర్తి తేవాలి తల్లి, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా.